అమ్మ ధరణీదేవి దాసీగంధల్లారా, మీ రాశి వాళ్ళకి వచ్చేయడం తల్లి.
ఓయ్ అవునమ్మా,
మీ యొక్క దాసీగంధలు కొన్ని మర్యాదలు చేశారమ్మా.
ఎలా తీసేసారమ్మా?
అమ్మ మర్యాదలు ముందు చెప్పి తర్వాత సోది చెప్పుదాం తల్లి.
అలాగేనమ్మా.
అక్కలున్న వారు శిలలున్న వారు శ్రద్ధగా ఆలకించండి అమ్మ. సోది సోదాలు అమ్మ మీరు ఎవరు మాట్లాడకండి అమ్మా.
మీ గత్తలో నమ్మ మావిడి చెప్పాను. అమ్మ గొడవలు నన్ను చెప్పుకో.
బావా బొట్టి బావా
బొట్ట తడత కొడతని నీ అమ్మ నీ ఎంకమ్మ. దేకో
అమ్మ ఎవరు మాట్లాడకండి తల్లి.
మా ఏమంటున్నారా?
అమ్మ సోది శ్రద్ధగా ఆలకించండి అమ్మ.
అవనమ్మా
సోది ఆలకిస్తే ఎక్కడ బాబు కథ అర్థమవుతుంది మీకు. ఆవిడకిచ్చి గంగధార ఎవరు పట్టారు ఆవిడకిచ్చి ఆవిడకిచ్చి ఆవిడకిచ్చే పట్టుకోండి పట్టుకోండి.
ఇవి పంపమంటావా? లోపలికి ఉంచమంటావా?
అమ్మ రాణి గారు పలకవే నా తల్లి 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 కామాక్షం పద్మమేనక్కమ్మ ఇంటి పాత్ర తెలుసుకోవే తల్లి. బావా బొట్లో ఉన్న భూలోక మాత పలికిందంటావా?
వై పలికినట్టే ఉన్నట్టుంది.
మళ్ళీ పలికించనా?
ఒక్కసారి పలికిస్తావా?
పలికిస్తారు బావా. అమ్మ రాణి గారు పలకవే నా తల్లి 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 కంచికామాక్షమ్మ మధుర మీనాక్షమ్మ ఇంటి పత్రులు కలుసుకుని తల్లి తెలుసుకున్నావు తల్లి. అక్కలున్న వారిని శిలలున్న వారిని ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ తెలుసుకో అమ్మా. ఏమ్మ దురదవుతుంది. అమ్మ రాణి గారు ఏ బావా వాళ్ళు పెట్టే కాబట్టి ఏదో రాకరాకు వచ్చింది. అమ్మ రాణి గారు పెద్ద పోతలేసి అమ్మాద్రణమ్మ పెద్దమ్మ అమ్మాద్రణమ్మ పోదనాలు తల్లిదరినా నటన బట్ట పెట్టానే తల్లిదరను పెద్ద మగ రమ్మదారినా నటన బట్ట పెట్టానే తల్లిదరను తల్లిదండ్రులు తిరగాలి ఎలమ్మాద్రణమ్మ పట్నమల్లా పోయానే ఎలమ్మాద్రణమ్మ.
అయ్యో
అంటూనే రమ్మదరేనా నన్ను తీసుకొచ్చారే తల్లిదండ్రులు. నన్ను తీసుకొచ్చారే తల్లిదండ్రులు. వచ్చాక పట్టాడే రమ్మాదరణమ్మ, ఏ చెయ్య పట్టాడే రమ్మాదరణమ్మ. వచ్చాక పట్టాడే అమ్మాదరణమ్మ, ఏ చెయ్య పట్టాడే అమ్మాదరణు. రకాలే రమ్మాదరణమ్మ, చాలా బాగున్నాయి రమ్మాదరణమ్మ. రకాలే రమ్మాదరణమ్మ, చాలా ముచ్చలు ఉన్నాయి తల్లిదండ్రులమ్మ.
చాలా.
సర్వమే తల్లిదండ్రునా నడమిట్టలు కలగాలి తల్లిదండ్రులు. ఏ నాలుగున వచ్చింది మాదరణమ్మ, మాదరణు. నే పొడాలోనే అమ్మదరేనా, ఏ పరాల కన్నమే తల్లిదండ్రులు. నే అరే కళ్ళ వచ్చింది మాదరణమ్మ, అత్త మామలు పోతారే తల్లిదండ్రులమ్మ. నే మామగారు పోయారే మాదరణమ్మ, అత్తముండ పోసింది మాదరణమ్మ. నే అత్తముండ పోసింది తల్లిదండ్రునా, ఇంటి పత్రం వచ్చింది తల్లిదండ్రులు. నే ఎక్కడని దేగేలమ్మదరేనా, ఇంటి మేడలున్నాయే తల్లిదండ్రులు. అన్నవారు కలగేలమ్మాదరణమ్మ, తొడినా లేదులే తల్లిదండ్రులు. నే బొడ్డున ద్రవందేలమ్మదరినా, పుట్టు కొట్టు రాలేవే తల్లిదండ్రులు. నే బొడ్డున ద్రవందే తల్లిదండ్రునా, పుట్టు కొట్టు రాలేవే తల్లిదండ్రులు.
పుట్టగొడ్డరాలమ్మ బిడ్డలన్న పుట్టారు అమ్మ హద్రణమ్మ. పసగా బట్టనే తల్లి. అమ్మా రాణి గారు
అమ్మా తల్లి,
పొద్దు పొద్దున్నేసి పుట్టుగుడ్రాలు చేపట్టనే తల్లి.
అమ్మా మెరుగుల జారి,
ఊరంటిది ఎంటదో ముట్టిది ముట్టిది తల్లు.
అయ్యో అమ్మా మెరుగుల జారి, ఈ 10 మంది దేవుల పచ్చనమ్మ తిట్లు పొట్టుగడ్డాలంటా వేడి తల్లి.
ఏవే తల్లి? ఆ అమ్మా ఏమన్నా కనీసం 10 మంది పిల్లలకు ఆటలకు పంపవా తల్లి?
ఓయ్ అయ్యయ్యో అమ్మా, 12 రోజులు బాలాకపోతుంది తల్లి.
ఆ కణా పెట్టిన ఆడబాలే తల్లి.
ఆ బాల ఎలా కలిగిందో చెప్పుదా వేటమ్మా.
అమ్మా ఈ కణా పెట్టిన బాల కనలేడు పెట్టలేదు బాల ఎలా కలిగిందో చెప్పమంటావా తల్లి?
ఓ అవును అవునమ్మా,
అమ్మా నేను చెప్పాలంటే నాకు 3 వైనాలు పడతాయి తల్లి.
అడుక్కో పడుకోని బిడ్డ.
అడుక్కుంటామా? ఏమండి రామచంద్రపురం నుంచి ఇక్కడికి వచ్చి అడుక్కుంటామా?
లేదా
చెప్పండి అమ్మ, అక్కలు అన్నవారు పిల్లలు అన్నవారు.
నడిపించు నా తండ్రి.
ఏమండి వాంట గారు అడుక్కోవడానిక
పెట్టుకో నాకు, పెట్టుకో నాకు.
కోరుకోమనాలి. ఏమ్మా కోరుకుంటే ఇస్తారా తల్లి?
కోరుకో, ఇచ్చేస్తారు.
ఇంకోడేదమ్మా గంగాధర పట్టిన
ఆవిడ పడుకుంది వెళ్ళి. ఒకటమ్మ ఇద్దరండి.
అమ్మా కోరుకుంటే ఇస్తారా తల్లి?
ఇస్తారమ్మా.
ఇస్తారమ్మా. కోరుకోమంటావా?
ఒకటి చాలు.
కోరుకుంటున్నా మరి.
500 నా వచ్చాక నాకు తెచ్చిచ్చాము. నీ తాయితీ కడతాను పొద్దున్న.
అమ్మరాణి గారు చేతి గాజులతో చెల్లెలతోడమ్మా నటబట్టలతోడు నా బతలోడమ్మా చెల్లెలతోడమ్మో పాల బట్టలతోడు కన్నలతోడమ్మా రాగిడ పూలు రాగల రామమ్మ కన్నల తోడమ్మా మచ్చి ముచ్చమలేదు నోటము కోరాలా పగడాలు మోగితే పాడలే రామమ్మ ఓ నోటము కోరాలే రాగమరాదమ్మ ఓ ఇన్నవ నా తల్లో శరణమరాదేవా శరణమరాదేవా ఇన్నవ నా తల్లో వకనారమ్మ ఇన్నవ నా తల్లో అమ్మ రాణి గారు రాగి డబ్బులుంది రాగమరాదు.
ఓయ్ రోగం వస్తుంది.
ఇది వస్తుందమ్మ, నా గడుగడు రోగం వస్తుంది. వరిపాలు లేనిది వైనమరాదు.
అయ్యో ఆహా అయ్యో తెప్పిస్తామమ్మా, దాన్ని ఏముంది.
మంచి ముఖ్యం లేదు నూట ఒక్క రాదు. పగడాలు లేనిదే పాటలు రావు తల్లి. అమ్మ ఇద్దరు తీసుకోండి.
ఇద్దరు పట్టుకొచ్చిందమ్మా. అని పెట్టండి తల్లి. ఎంతమంది ఏముందా ఇంట్లోని? ఎంతమంది వేసుకున్నావా అంటే
అమ్మరాణి గారు,
ఇది
అమ్మరాణి గారు, అమ్మ సూది మొదలవుతుంది తల్లి, ఎవరు మాట్లాడకండి అమ్మా.
అవునమ్మా.
గోవిందా. అమ్మా ఒకనాడు కాలమోనాడు ఆకాశమారాజమ్మ
ఆహా అవును
నిమ్మ తోటల్లో తల్లి నాగలా కట్టేరమ్మ.
అవును.
నిమ్మ తోటల్లో తల్లి నాగలా కట్టేరమ్మ.
అవును.
నాగలా కరకాలుగ తల్లి బంగారు పెట్టేరమ్మ.
అవును. అవును.
బంగారు పెట్టే తల్లి పెట్టే తగిలిందమ్మా.
అవును.
పెట్టెలో ఉన్నాడ తల్లి బొట్టంటే తల్లి తెలిసింది లేదా తల్లి?
ఆహా.
అమ్మా రాణి గారు కూర్చోండి అమ్మ, మాట్లాడకండి కూర్చోండి. అమ్మా బొట్టంటే ఏంటో తెలుసా తల్లి?
తెలీదమ్మా.
బోట్ అంటే చెక్కలు చెప్పండి అమ్మా.
ఆ లబ్బరి బండే కాదు గొడిగే కానా? అమ్మ బొట్టు తెలుసా? అమ్మ బొట్టు అంటే ఏంటో తెలుసా? అమ్మ అక్కలన్నా వారు సెల్లెలన్నా వారు తెలుసా తల్లి బొట్టు అంటే ఏంటమ్మా?
అయ్యో అమ్మ ఎక్కడ ఏం తల్లి?
బాగా చెప్పారండి.
ఎక్కడ ఉంది సరిగ్గా? ఎక్కడ ఏం ఆవిడ చూసింది, ఆవిడ చూసింది ఎక్కడ?
అవునండి.
ఆవిడ చూసింది ఎక్కడో రామేశ్వరమా?
బొట్టంటేనే తల్లి
అవును.
ఆడవాళ్ళంటారమ్మా.
అవును.
బొట్టంటే ఆడవాళ్ళంటారు తల్లి, ఎవరికో కానీ తెలియదు బొట్టంటే ఏంటో.
అవునండి.
గడ్డమంటేనేనమ్మా మగవాళ్ళంటారు తల్లి.
అవును. పోతూ
నువ్వు చూస్తేనేనమ్మా పుట్టుగొట్రాలే తల్లి.
అవును అవును.
ఆకలికి బాలమ్మా అల్లాడుతున్నది తల్లి.
అవును.
భవియోగమ సీతమ్మ కారణం సీతే తల్లి.
ఆహా. అవును.
పుట్టుగొట్రాలే నీకమ్మా పాలు పండే తల్లో పాలు తాగిన బాలమ్మ పాకుతున్నదే తల్లి ఎండ తిన్న బాలమ్మ ఎదుగుతున్నదే తల్లి అంతడికి ఇంతడికమ్మా బాలెదుగుతున్నది తల్లి లేకబత్తల మీదమ్మా లెగిసాడి వీడే తల్లి కొరసబత్తల మీదమ్మా కూర్చున్న వీడే తల్లి అంతడికి ఇంతడికి తల్లి
అవును. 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 ఆహా. అవును. అవును. అవును.
తెచ్చేయమంటావా? మంచిది మంచిలే. ఓ
అంతడికి ఇంతడికి తల్లి బాలెదుగుతున్నదమ్మా.
ఆహా. అవును.
ఒకనాడు కాలమునాడు 12 సంవత్సరాల తల్లి వయసులే వచ్చాయమ్మా.
ఆహా. అవును.
పద్మావతి తల్లి పేర్లే పెట్టావే తల్లి.
ఆహా.
పెట్టారమ్మా పేర్లు.
పెట్టారమ్మా.
ఏ పేరమ్మా?
పద్మాదేవి పెట్టారమ్మా.
శైలజ. శైలజ.
శైలజ అంటున్నావా?
శైలజ శైలజ శైలజ.
అమ్మా నీ పేరు శైలజ కా తల్లి, పద్మావతమ్మ. ఏ పేరు?
పద్మావతి.
మీ అమ్మ ధరణీదేవి, నువ్వు పద్మావతి.
మీ అమ్మకి శైలజ శైలజ శైలజ.
ఇక్కడ ఇక్కడ మీ అమ్మ ఉంటే కనుక మర్చిపో, తీసుకెళ్ళిపోతుంది నిన్ను. వచ్చేస్తావా? పద్మావతినే తల్లి పేరులే పెట్టేయమ్మా.
అవును. ఆహా.
ఏడుగురు దాసిల తల్లి వెంట తీసుకోనమ్మా.
ఆహా. అవును.
ఉద్యానవనం వల్ల తల్లి ఆటల్ల గిల్లేనమ్మా.
అవును.
కలగంతలాటలే తల్లి వారాడుతున్నారమ్మా.
ఆహా. అవును.
అంతరాసవేళ తల్లి ఆదారి మార్గానమ్మా.
ఆహా. అవును.
ఉగులమ్మ కొడుకే తల్లి ఆ శ్రీనివాసోడమ్మ.
ఆహా. అవును.
ఎల్ల గుర్రమ్మే తల్లి బాణాలు పట్టుకునేనమ్మా.
ఆహా. అవును.
శ్రీనివాసుడే తల్లి ఉజ్జలవనమల్లకమ్మ ఆటలకొచ్చేను తల్లి పొన్న సెట్టెక్కేనమ్మా.
ఆహా. అవును. ఆహా. అవును.
పూల కోసాడే తల్లి వాళ్ళ వాడి పోలేనమ్మా.
అవును.
చెట్టు మొదలేసాడు తల్లి ఆ పన్న లక్ష్మీనమ్మా.
అవును. ఆహా.
శ్రీనివాసుడే తల్లి మరిక్కినాడేనమ్మా.
అవును. అవును.
ఎండ పిల్లంగోలమ్మా స్వామి ఎలడేరు తల్లి పైన బెల్లంగోరలమ్మా.
అవును. ఆహా.
బల్లిని వీసేడు తల్లి సిడకన్న పర్లే తల్లో కూతుర పద్మావతి శివలాగించిందే తల్లు.
అవును. అవును. ఆహా.
ఏడుగురు దాసీల తల్లి కలగంతలాడలేనమ్మా వారాడుతున్నారు తల్లి సిలికా తరగోనమ్మా శ్రీనివాసునే తల్లి సందుడే పెట్టిందమ్మ అప్పుడే తగిలాయి తల్లి ప్రేమ చెప్పలేనమ్మా వాళ్ళ మనసులే కలగాయ తల్లి చూపులే కలగాయమ్మా నేను చేసుకుంటానంటూ నేను చేసుకుంటానంటూ చేతిలో చెయ్యేరమ్మా బాధ చేశారు తల్లి గంగతో కూడానమ్మా ఒట్టిలై వేసేర తల్లి ఇది దాసీలు చూసేరమ్మా ఏడుగురు దాసీలు తల్లి ఏడరాళ్లతోనమ్మా శ్రీనివాసుని తల్లి నసల్లగొట్టేరమ్మా శివ శివారత్త తల్లి కారుతున్నాయేనమ్మా సంపే పట్టుకుని తల్లి శ్రీనివాసుడేనమ్మా ఆధారణలేన తల్లి కూతుర పద్మావతి ఈదానొచ్చిందమ్మ కుక్క మంచం మీ తల్లి ఉడకోలమన్నదేనమ్మా ముత్యాల కూడా తల్లి పుస్కారు కప్పేనమ్మా తెలుబార తల్లి మానేసినదే తల్లి శ్రీనివాస శ్రీనివాస అంట కలవరిస్తుంది తల్లి.
అవును. ఆహా. ఏ ఆ. అవును. ఆహా. అవును. ఆహా. అవును. అవును. ఆహా. అవును. ఆహా. ఆహా. అవును. ఆహా. అవును. అవును. ఆహా. అవును. అవును. ఏ ఆ. అవును. ఆహా. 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 అవును. ఆహా. అవును. ఆహా. ఆహా. అవును. ఆహా. ఆహా. అవును. అవునే తల్లి.
పోనే వాళ్ళు కానీ అవునమ్మా.
అమ్మా ఎక్కడికన్నా తిప్పారా తల్లి?
అమ్మా అక్కడెక్కడ తిప్పాం కానీ ఏ వల్ల అవుతులే కానీ నీ వల్ల ఏమవుతుందండి నేను కేకేసామమ్మా.
అమ్మా రాణి గారు ఓలే నా వల్లదే
ఓయ్ అవునా
ఈడమ్మల్లదే తల్లి
ఆహా.
అసలు అవదు
ఈడ వల్ల ఏమవుదమ్మా పుల్లుగా తినేసి
అసలు తాగేసి పడుకుంటాం, మూడు పూట్ల తింటాం, మూడు పూట్ల పడుకుంటాం. ఏ తెచ్చానా?
లేదా అనుకుంటారు.
కూల్ మంచిదే, కూల్ మంచిది దూకుసాను వాడు.
నా వల్లదే తల్లి ఈడమ్మల్లదే తల్లి నేనెళ్ళగడేలకమ్మ
ఆహా. అవును. ఏ ఆ.
అవును
పొగలామదే తల్లి బంగారు బొటమ్మ పట్టుకొస్తాదే తల్లు నువ్వు కాదన కూడానమ్మా కళ్యాణ చెయ్యే తల్లి చెయ్యకపోతేనమ్మా
అవును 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 అవును.
ఆహా.
దశమి దశమి నాడు తల్లి ఏకదశి నాడేనమ్మా నిండు పున్నమ నాడు తల్లి పండు రెండుల్లో అమ్మా కూతురా పద్మావతిని ఎత్తుకెళ్ళిపోతారే తల్లో.
అవును. ఆహా. అవును. ఆహా. ఆహా. ఓహో.
కళ్యాణం చేస్తావా తల్లి?
చేస్తానమ్మా.
కళ్యాణం అంటావమ్మా.
ఆ.
5 రోజుల పెళ్లి, ఎవరేడు పెళ్లి రంగరంగ వైభవంగా జరుగుతుంది తల్లి శ్రీనివాసుడికి పద్మావతికి.
ఆ.
అల్లుడు ఇల్లరగా వస్తారంటావు తల్లి?
ఆ.
అమ్మ దేవాని దేవుడు కాబట్టి ఇల్లరగా రాడమ్మా.
ఆ. ఆ.
ఇల్లరగా వస్తారంటావా? ఇల్లరగా ఎవరు రారమ్మా, ఇల్లరగా రాడు. దేవాని దేవుడు కాబట్టి 7 పర్వతాలు ఎక్కేసి ఏడొక్క పర్వతంలో దేవుడయ్యి నీ కూతురు ఆ పద్మావతిని దేవతను చేస్తాడు.
ఆ. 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 అవును.
దిగువా తిరుపతిలో దర్శనమిస్తారే తల్లి.
అవునే తల్లి.
ఒరే ఎరికైనాదే తల్లి, సోదైనాదే తల్లి, నా రాసవాడ రాకమ్మా, నేను వెళ్ళొస్తానే తల్లి.
ఆహా. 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 వెళ్ళే తల్లి.
వెళ్ళిపోమంటే ఏమన్నా కోరుకోమంటావా?
కోరుకో అమ్మా. ఆ.
కోరుకుంటావా తల్లి?
కోరుకో తల్లి.
ఒరే డబ్బిస్తేనేనమ్మా నేను దాచుకోలేనే తల్లి, భూమి ఇస్తేనేనమ్మా నేను దుడుకోలేనే తల్లి, కట్టుకున్నా సేరమ్మా ఉళ్ళమల్లా సేర తల్లి, కానికెళ్ళి పెట్టే తల్లి, పల్లి పల్లి అంట వాడవాడంట ధరణీదేవి నాకు పెట్టారని చెప్పుకుంటాను తల్లి.
ఆహా. అవును. ఆహా. అవును. ఆహా. అవును. ఆ. అవునే తల్లి.
నా పల్లి వాడ నేను వెళ్ళొస్తానమ్మా.
వెళ్ళమ్మా.
ఇలా.
అమ్మాయికి బట్ట మార్చేయండి. మామూలు బట్టలు.